ఇంత మంచి లైఫ్ లీడ్ చేయడం, పది మంది మమ్మల్ని గుర్తించే గుర్తింపు మాకు వచ్చింది ఇమ్రాన్ అన్న వల్లనే.
ఇమ్రాన్ అన్న వల్లనే.
ఇక సడన్గా మాకేం ఆలోచన వచ్చిందంటే
ఫ్యామిలీ ప్రెజర్ వల్ల ఓపెన్ చేయాల్సి వచ్చిందనమాట ఛానల్. అన్నకి ఇంకా మా మీద కోపం ఉందన్నమాట. అన్న I mean మేము చేసినాము మాతో అయినంత,
మేము చేసిన మిస్టేక్ ఇంకా సపోర్ట్ చేస్తా అన్నాడు.
రండి సపోర్ట్ చేస్తా అని చెప్పి అన్నాడు. కానీ ఇంకా కొన్ని చెప్పుకొని ఉంటాయి కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్న కూడా మమ్మల్ని ఒక సొంత చెల్లెల్లా చూసుకుండు.
వచ్చింది అంత మాకు బాండ్.
అన్న మాకు ఎన్నో చేసిండు, కానీ మేము అన్నకైతే ఏం చేయలేదు. మాకు మా నోటితోనే చెప్తున్నాము
నేను హారిక కానీ ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే, ఏదైనా విధంగా నీకు హర్ట్ చేసి ఉంటే, నువ్వు పెద్ద అయినా కాబట్టి చెప్పుకోలేకపోతావు, ఏ విషయంలోనైనా నేను హర్ట్ చేసి ఉంటే we are extremely sorry.
sorry.
ఏమైంది అది ఇది అని.
ఇంకొకటి మే ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఫేమ్ రాంగలే హారిక స్పందన వెళ్ళిపోయి ఛానల్ ఓపెన్ చేసిర్రు. Welcome back to Harika Spandana family.
Welcome back to Harika Spandana families.
So ఈరోజు మీకు ముందు ఎందుకు వచ్చినామంటే, అంటే మీ మైండ్లో ఏదైతే ఉందో అది క్లారిటీ ఇవ్వడానికైతే మేము ముందు వచ్చినాం అనమాట. సో
మీ మైండ్లా కాకుండా మా కమెంట్స్లో కూడా ప్రతి ఒక్కరు పెట్టే మేజర్ క్వశ్చన్, మేజర్ కమెంట్, పరేషాన్ బాయ్స్లకి ఎందుకు వస్తలేరు,
మీరు పర్షన్ బాయ్స్లో ఉన్నారా లేరా, మీరు తీసేసి మిమ్మల్ని తీసేసినారా, మీరే వెళ్ళిపోయినారా? సో ఇవి
ఏమైనా గొడవలైనాయా, కలిసే ఉన్నారా, లేకపోతే ఏం అసలు ఏమవుతుంది అనేది ఒక అందరి మైండ్లో ఒక డౌట్ ఉండిపోయింది.
సార్ మీరు pareshangirls ఛానల్ వదిలేసి కొత్త ఛానల్ ఎందుకు ఓపెన్ చేయాల్సి వచ్చిందో సో ఈరోజు మేము క్లారిటీ ఇవ్వడానికి మేము ముందు వచ్చినాం అనమాట.
ఈ క్లారిటీ ప్లస్ మేము ఈ స్టేజ్కి రానికి కారణం ఎవరు అన్నీ ఇక అన్ని ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
సో ఫస్ట్ ఏంటంటే మీరు పర్షన్ బాయ్స్లో ఉన్నారా లేరా, లేదా మిమ్మల్ని తీసేసినారా, ఇది అందరికీ ప్రతి డౌట్ కదా. మమ్మల్ని ఏం తీసేయలేదు అన్న. మమ్మల్ని ఒక స్టే స్టేజ్లో పెట్టినప్పుడు అసలు మమ్మల్ని ఎందుకు తీసేస్తాడు, అసలు ఏం తీసేయలేదు, మేమే వెళ్ళలేదు అనమాట. అన్న మమ్మల్ని రమ్మని కూడా చెప్పిండు అనమాట, మేమే పోలేదు. ఎందుకంటే ఇంకా నార్మల్గా మేము మధ్యలో
ఏంటంటే ఇక జర గ్యాప్ వచ్చేసరికి మేము కూడా మా తిరుగుడు మా ఎంజాయ్మెంట్కి అలవాటు పడి మేము అంత ఇంట్రెస్ట్ చూపించాలి. ఇక సడన్గా మాకేం ఆలోచన వచ్చిందంటే
ఫ్యామిలీ ప్రెజర్ వల్ల ఓపెన్ చేయాల్సి వచ్చిందనమాట ఛానల్.
ఎన్ని రోజులని అన్న మీద, ఇమ్రాన్ అన్న మీద డిపెండ్ అయి ఉంటాం చెప్పండి. ఆయన దగ్గర ఉండి ఆయనకి ఇబ్బంది పెట్టి ట్రబుల్ చేయడం కన్నా మనం ఒక ఛానల్ పెట్టుకొని దాని వాల్యూ మనకు కూడా తెలవాలి. మెయిన్ థింగ్ ఛానల్ హ్యాండిల్ చేసుకుంటే దాని ప్రెషర్ ఎట్లుంటుంది, దాని వెనకాల ఉన్న కష్టం, ఎఫర్ట్స్.
అంటే ప్రతిసారి కూడా అన్న అనేవాడు అనమాట, నేను ఇంతమందిని చూస్తున్నా మస్తు ప్రెజర్ అవుతుంది, కానీ ఏందో అనుకున్నా కానీ ఇప్పుడు మాకు తెలుస్తుంది మాకు కూడా.
వీడియో చేయడం వెనకాల ఎంత కష్టం ఉంటుందో.
దాని విలువ మాకు తెలవాలి కాబట్టి మేము కూడా ఒక ఛానల్ పెట్టుకొని ఈ స్టెప్ తీసుకున్నాం.
ఈ స్టెప్ తీసుకున్నాము, స్టాండ్ తీసుకున్నాము.
మాకు కూడా రెస్పాన్సిబిలిటీ తెలియాలి. ఎన్ని రోజులని మనం అన్నకి చేతి కింద ఉండి మనము అన్నకి ప్రెషర్ పెట్టి అన్న చెప్పిన మాట వినుకుంటుంటాం.
ఒకళ్ళ పైన డిపెండ్ అయి ఉండాల్సి వస్తుంది.
ప్రతిసారి అన్నకి చెప్పుకుంటుంది, మేము కూడా నెగ్లెక్ట్ చేసి ఏంటంటే లేజీ అయిపోయినాం. బై ఓపెన్ చెప్పాలంటే లేజీ అయిపోయినాం. అట్లా కాదు, ఇప్పుడు మనం ఒక స్టాండ్ తీసుకోవాలి, ఛానల్ పెట్టుకొని మంచిగా ఇద్దరం హ్యాండిల్ చేసుకొని ఒక స్టెప్ తీసుకుందాం అన్నట్టు
మంచి మంచి కంటెంట్స్తో మేము ముందు వద్దామని చెప్పేసి అయితే ఓపెన్ చేసినాం అనమాట.
అంతే.
అండ్
క్లాషెస్ ఏం లేవు, మరీ మరీ మెన్షన్ చేస్తున్నాం, క్లాషెస్ ఏం లేవు, మంచిగానే ఉన్నాం.
అన్నకి మాకు ఎలాంటి గొడవలు కాలేదు. ఇంకొకటి ఏంటంటే మాది మా ఇద్దరిది అన్నది ఇంకా మా టీమ్మేట్స్ బాండ్ ఎట్లుంటుంది అంటే ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది. ఇంకా మీరే అర్థం చేసుకుని ఆల్రెడీ మీకు తెలుసు కూడా, ఎక్కడ పోయినా కలిసి పోతాము, ఏమున్నా కలిసే ఉంటాం కదా. సో ఎప్పటికి అట్లనే కలిసినాము, మేమైతే ఏం విడిపోము, ఎందుకంటే మా ప్రేమ అట్లాంటిది అనమాట. విడిపోయే ఛాన్స్ అయితే రాదు కూడా.
అన్న చాలా వీడియోస్లో అన్న చెప్తాడు కదా, వీళ్ళు అలుగుతారు అట్లా ఇట్లా అని. అంతే, ఒక ఫ్యామిలీ ఉంటాం కాబట్టి, ఫ్యామిలీ లాగా ఉంటాం కాబట్టి అలుగుతాం, మళ్ళీ కలిసిపోతాం, అయితేనే ఉంటాయి ఇవి. అండ్ మేము ఈ స్టేజ్కి ఇవాళ ఉండడానికి కారణం
ఇప్పుడు ఈరోజు వచ్చి మీ ముందు మరి ఒక వీడియో చేసి ఈ ఛానల్ ఓపెన్ చేసి మరి I mean అంత ధైర్యం మాకు వచ్చింది, అంత ఈ స్టేజ్లో ఉన్నాము
ఇంత ఫేమ్, ఈ లైఫ్ ఇప్పుడు అంత ఇంత మంచి లైఫ్ లీడ్ చేయడం, పది మంది మమ్మల్ని గుర్తించే గుర్తింపు మాకు వచ్చింది ఇమ్రాన్ అన్న వల్లనే.
ఇమ్రాన్ అన్న వల్లనే. సో దానికైతే ఒక ఆ రుణం ఎట్లా తీసుకోవాలో కూడా తెలియదు, ట్యాంక్స్తో కూడా పోద్దు. సో మాతో అయినంత అయితే ఒక ట్యాంక్ అంటే
thank you సరిపోదు అసలు చెప్పాలంటే ఇమ్రాన్ అన్నకి, బబ్బుకి అండ్ ఈవెన్ సుప్రియోద్నకి, వాళ్ళు ముగ్గురు మాకు ఇచ్చిన సపోర్ట్కి ఒక thank you అనేది చాలా చిన్న word.
సరిపోదు చాలా. కానీ మాకు ఈ స్టేజ్లో పెట్టినందుకు thank you so much అన్న, అక్క, బబ్బు, ఎవరైతే ఇంకా మాకు support చేసినారో మా పర్షాన్ టీం మొత్తంకి,
So thank you so much. And మళ్ళీ టీం మెంబర్స్ కూడా గంగు, నరేష్, ఇక హర్ష, అందరు ఇక ప్రతి ఒక్కరు తల్వార్సాన్ని అందరి పేర్లు తీస్తున్నాం. అండ్ పేరు పేరున అందరికీ ప్రతి ప్రతి మెంబర్ టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much.
నరేష్
ఇంతవరకు సపోర్ట్ చేసిండ్రు, ముందు ముందు కూడా ఇట్లాగే సపోర్ట్ చేస్తారు కూడా.
అండ్ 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 ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్గా ఇమ్రాన్ అన్నకైతే సారీ చెప్పాలి. ఎందుకు అని అంటే యాక్చువల్గా మేము ఛానల్ ఓపెన్ చేసుకునే ముందు అన్నకి ఇన్ఫార్మ్ చేయలేదు.
ఎందుకంటే
అన్న బిజీ అంటే ఇన్ఫార్మ్ చేయడం అంటే అన్నకి కాల్ చేసినాం అనమాట.
ఇన్ఫార్మ్ చేద్దాం అనుకున్నాం,
అన్న ఆన్సర్ చేయకపోతే పక్కనున్న వ్యక్తికి కాల్ చేస్తే ఆ పక్కనున్న వ్యక్తి ఇన్ఫార్మ్ చేసిండా లేదా మనకు సంబంధం లేదు.
చెప్పలే.
మన స్టాండ్ అయితే తీసుకొని మనమైతే అన్న కాల్ చేస్తే అన్నకి ఎన్నో పనులు ఉంటాయి, సో దానివల్ల చూసుకోలేడు, తర్వాత చేద్దాం అనుకుంటే ఏమో అన్నకి ఇంకా మా మీద కోపం ఉందన్నమాట. అన్న I mean మేము చేసినాము మాతో అయినంత,
మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఓపెన్ చేసుకున్నప్పుడు అసలు
దానికైతే సారీ చెప్తున్నాం కదా అన్న.
సో దానికైతే సారీ అన్న, అంతే.
ఇంటికి వచ్చాను ఎప్పుంటాయి పోయి మేము మేము జర అన్న లిఫ్ట్ చేస్తలేడు, అన్న బిజీ ఉన్నాడేమో అన్నట్టు ఏమన్నాడు అన్న అన్న ఎట్లన్నా ఛానల్ ఓపెన్ చేసుకుంటే ఏమన్నాడు అన్న హోప్తోనే ఓపెన్ చేసుకున్నాం.
ఏం అనలేదు కూడా, అనొద్దంటే అన్న కూడా మేము ఓపెన్ చేసిన ఒక్క మాట కూడా మమ్మల్ని అనలేదు.
అనలేదు, ఇంకా సపోర్ట్ చేస్తా అన్నాడు.
రండి సపోర్ట్ చేస్తా అని చెప్పి అన్నాడు. కానీ ఇంకా కొన్ని చెప్పుకొని ఉంటాయి కదా.
నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అన్న దగ్గర కూడా పోతాం. మీకు మీ అందరి మైండ్ ఉన్న డౌట్ పోవాలంటే ఒకసారి మేము అన్నతో కనిపిస్తేనే మీకు ఆ డౌట్ పోతారని మాకు అర్థమైపోతుంది. అందరు మా మాకు ఎట్లా సపోర్ట్ చేస్తుండ్రో, మాకు ఎట్లా ఎంకరేజ్ చేస్తుండ్రో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు కూడా అట్లనే ఎంకరేజ్ చేయాలి. అండ్ ఇక
కానీ మీరు అనుకుంటారు అంటే మేమైతే ఇగో గొడవలు పడి ఛానల్ అయితే అస్సలు ఓపెన్ చేయలే. ఒక హ్యాపీ మూమెంట్తోని ఫ్యామిలీ వాళ్ళ వల్ల ఒక స్టెప్ ముందుకేయాల్సి వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటంటే అన్నకు కూడా హెల్త్ బాగాలే, ప్రతిసారి మేము పోయి ప్రెజర్ చేసి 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 ఇంకెన్ని రోజులు మేము ఇట్లా ఉండాలి అని చెప్పేసి మేము ఒక
అండ్ ఈవెన్ గర్ల్స్ ఛానల్ కూడా వీడియోస్ ఎందుకు వస్తలేవని అడుగుతుండ్రు. అన్న ఆ ఛానల్ కూడా ఇస్తా అన్నాడు మాకు, కానీ మేమే ఇక మాకు ఒక బాధ్యత తెలవాలి కదా.
ఇంకా వద్దు.
ఎన్ని రోజులని మనము అన్న చెప్పుకుంటే అన్న అన్నకి ప్రెషర్ పెట్టుడు అయిపోతుంది మేము ఆడ. అట్లా కాకుండా మాకు కూడా ఒక బాధ్యత తెలవాలన్నట్టు ఈ ఛానల్ ఓపెన్ చేసినాం తప్ప అంతకు మించి వేరే ఇష్యూలు ఏం లేవాడ. అండ్ ఇప్పుడు అన్న వంచి చెప్పినాం, ఇక బబ్బుతో కూడా ఇక మీకు తెలిసిందే అంత మాకు బాండ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే అన్న కూడా మమ్మల్ని ఒక సొంత చెల్లెల్లా చూసుకుండు, మేము కూడా ఒక సొంత అన్నలాగానే ఉన్నాము. అన్న మాతో ఫైట్ చేసి మేము అన్నతో ఫైట్ చేసినాం. ఇంకొకటి ఏంటంటే అన్న మాకైతే చేసినందుకైతే ప్రతి నెల శాలరీ ఇచ్చిండు, ఏ నెల అయితే ఇవ్వకుండా అయితే లేడు, ప్రతి నెల ఇచ్చిండు, అన్నీ చూసుకుండు.
అండ్ శాలరీ అనే కాదు, మాకు పర్సనల్గా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా హెల్ప్ చేసిండు పర్సనల్గా.
దాన్ని అంటే ఇప్పుడు మాకు ఏదైనా తెలియలేదు తెలియలేదు అనుకో, అన్న ఇది ఇది సిచ్యువేషన్ దీనికి సాల్వ్ చేసేవాడు, పక్కా చేసేవాడు. అట్లా సొంత అన్న లెక్క స్టాండ్ తీసుకొని ఉన్నాము. సో మేము ఎప్పుడైతే ఈ బాండ్ అయితే ఎప్పుడు కోల్పోము,
ఏంటంటే అన్ని ఇప్పుడు మూవీ బిజీలు ఉన్నా దూరం ఉన్నాం అంతే తప్ప పోతాం కలుస్తాం, మేము ఆఫ్ కెమెరా మాట్లాడుకుంటూనే ఉంటాం, ప్రతిదీ ఆన్ కెమెరా చూపించలేం కదా. అట్లా మీరు మీరు మీకేమనిపిస్తే అది ఊహించుకోకండి ప్లీజ్, అదొక్కటైతే దయచేసి అర్థం చేసుకోండి. పిచ్చి పిచ్చి కమెంట్స్ మళ్ళీ పెడుతుండ్రు వద్దనక కూడా అట్లా పెట్టకండి. అండ్ ఇప్పుడు బబ్బుతోనైతే మేము ఇక అంతో కూడా మేము అక్కల లెక్క మంచిగా క్లోజ్ ఉంటాం. ఇక మా జోకులు కొట్టుకుంటా
ఇంకా ప్రతిసారి కొట్టుకుంటూనే ఉంటాము, అయితేనే ఉంటే ఇంకా ఇంకా ఇంకొకటి ఏంటంటే అక్క సేమ్ ఇంకా ఎట్లా అంటే ఒక సొంత అక్క ఎట్లనో చెల్లి ఎట్లనో అట్లుండే బాండ్ అనమాట.
అక్క.
సో ఇప్పటికి కూడా అట్లనే ఉంది.
మేము కలిసి ముగ్గురు కలిసి మెలిసి ముగ్గు ముగ్గురు అక్క చెల్లెలు అంటారు కదా, అట్లుంటుండే. మంచి ఏడిపోయినా కలిసి పోతుండే, తిని చేసి తిరిగి అట్లా టైంపాస్ చేసుకుంటా మంచిగా ఉండే లైఫ్. ఉన్న రోజులు మాత్రం ఆడ మేము డైలీగా పోవాలా, డైలీ పోయి మంచిగా ఉండే ఆ లైఫ్ బాగుండే.
మార్నింగ్ అంటే మీ ఫ్యామిలీతో కూడా మేము స్పెండ్ చేస్తామో చేయమో తెలియదు కానీ, రిలేటివ్స్తో కూడా చేస్తామో చేయమో కానీ
ఫంక్షన్లకు కూడా పోకుండా మేము ఆడుంటుండే.
ఆడుంటుండే మస్తు. అంటే ఎట్లా అంటే ఒక మన ఫ్యామిలీ అన్నట్టయితే మేము ఎన్ని రోజులు ఉండి కలిసిమెలిసి ఉన్నాము. సో మేము ఎవ్వరికైతే ఏం చెడు అయితే మేము ఏం చేయలేదు.
ఇప్పుడు కూడా అట్లనే ఇప్పుడు కూడా అట్లనే ఉంటాం. మళ్ళీ మీరు ఇట్లా చెప్తున్నాం అని ఉండమేమో అనుకో. ఏంటంటే ఆన్ స్క్రీన్ చూపించుకోం అంతే. ముందంటే మేము ఛానల్ pareshangirls ఛానల్ ఉంటుండే, ఆన్ స్క్రీన్ చూపించుకుంటుండే డైలీ. ఇప్పుడు అట్లా డైలీ చూపించుకోము. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇక ఇంట్లోతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట.
అన్న మాకు ఎన్నో చేసిండు కానీ మేము అన్నకైతే ఏం చేయలేదు. మాకు మా నోటితోనే చెప్తున్నాము. అంటే ఇచ్చేంత కూడా పెద్దలం కాలేదులే,
మేము ఇన్ రిటర్న్ ఇచ్చేంత పెద్ద అది కూడా మా దగ్గర ఏం లేదగా.
ఏమో చెప్పలేం. ఆ స్టేజ్కి పోతే
అన్ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయడు కూడా, మంచిగా మాట్లాడుకుంటా మంచిగా చెల్లెల్లా ఉంటే చాలు.
అంటే అన్న కూడా ఎన్నోసార్లు మజాక్ చేస్తాడు. సో మేము మాకు ఏం చేసాడు కానీ కానీ ఏమి ఇచ్చే స్టేజ్లో ఏమన్నా వచ్చి ఆ స్టేజ్కి వస్తే మాత్రం పక్కా ఇస్తామన్నమాట మాతో అయినంత వరకు అయితే.
ఇచ్చేసి
సో మెయిన్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరూ ఒక్కెత్తు అయితే ఇంకా నాకు ఈమెకైతే ఎక్కువ ఇష్టం, ఆ పర్షాన్ టీంలో ఇష్టమైన వ్యక్తి ఎవరంటే ఇర్ఫాన్.
ఇర్ఫాన్ సల్మాన్ కూడా ఇప్పుడు
ఇంకొకటి ఏంటంటే నేను ఏం చేసినా ఏమున్నా ఇన్ని రోజుల టీంలో ఉన్నా అంటే అది ఇర్ఫాన్ వల్లనే. Because ఎందుకంటే నాకు మస్తు ఇష్టం, ఎవరి ఇష్టం ఉన్నా ఎన్ని క్లాసెస్ ఉన్నా ఏమున్నా ఏం లేకపోయినా నేను పోయినా పోకున్నా పిల్లలు అంటే నాకు చాలా ప్రాణం.
చిన్నపిల్లలతోని ఆ బాండే వేరు. చిన్నపిల్లలతో పెద్దోళ్ళతో ఎంత బాండ్ ఉన్నా కూడా చిన్నపిల్లలతోని అంటే వాళ్ళతో స్పెండ్ చేసిన మూమెంట్స్ కూడా వేరే, అది అది మనం చెప్పుకోలేము కూడా, అంత మంచిగా ఉంటాయి.
ఆయన కూడా ఎట్లా వచ్చేస్తుందంటే ఇట్లా మేము బొంగలు అక్క ఇట్లా
ఇప్పటికీ కూడా ఇన్ని రోజులు అంత చిన్న పిల్లలైనా కూడా ఇప్పుడు కూడా మేము పోతే దగ్గరకు వచ్చేసారు. అట్లుంటే పిల్లలతో అంత మంచి స్పెషల్ బాండ్ ఉంటుంది అనమాట.
ఆ బాండ్ మంచిగా ఉండే.
ఇక
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్లీ thanks అని అక్కకు చెప్తా, ఎందుకంటే ప్రతి విషయంలో నాకు చాలా సపోర్ట్ చేసింది. ఎందుకంటే మంచి చెడు ఏదో అన్నీ చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైనా స్టెప్ తీసుకున్న ముందు అక్క ఇది ఇది అని అంటే అది రైట్ అయితే రైట్ అని చెప్తా, రాంగ్ అయితే రాంగ్ అని చెప్తున్నా. సొంత అక్క అక్కలాగా నాకు ఒక స్టాండ్ తీసుకుంది, దానికైతే thanks అక్క.
ప్రతి విషయం షేర్ చేసుకుంటాం. ఇంకా అక్కతో కూడా మేము నార్మల్గా ఇట్లా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇట్లా ఇది ఇది సిచ్యువేషన్ అని షేర్ చేసుకుంటాం. అక్క కూడా మాకు మంచిగా సజెస్ట్ చేస్తుంది, ఇట్లా ఇది ఈ డెసిషన్ తీసుకోండి అది అని.
ఇంకా అంటే ఒక టీంలో ఉన్నప్పుడు ఒక కన్వర్జేషన్ అవుతున్నప్పుడు అవి పుల్లలు పెట్టడం పోవడం అవన్నీ చాలా కామన్ థింగ్. అట్లా పెట్టినాక కూడా లైక్ అక్క ఎంతో సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది నాకైతే. అది ఇలా కాదు, చాలామంది చాలా చెప్తారు, మనం చూసి మనం చూసే వరకు ఏది నమ్మొద్దు అని చెప్పి నా కోసం అయితే స్టాండ్ తీసుకుంది. దానికైతే thanks అక్క.
అంత ఎంతకంటే ఎక్కువ నేను ఏం చెప్పలేను అన్న గురించి, అక్క గురించి, పిల్లల గురించి. Thanks అయితే చాలా మెన్షన్ చేస్తే ఇంకా మా ఫ్యామిలీ తరపు నుంచి కూడా మేమే thanks చెప్తున్నాము.
మా ఇంట్లో తరపు నుంచి కూడా ధన్యవాదాలు
ఇంకొకటి ఏంటంటే మేము అన్ని డేస్ ఉండి మా అప్పులు కొన్ని కొన్ని తిరుక్కుంటూ వచ్చి మాకు ఒక పైసలు చూపించింది అంటే ఇమ్రాన్ అన్ననే అనొద్దు.
అన్ననే.
రియల్లీ
ఎందుకంటే ఇప్పుడు మే మేబీ మేము ఇప్పుడు నార్మల్ ఏదైనా జాబ్ చేసుకున్నా కూడా మేము అంత అమౌంట్ చూడకపోవచ్చు. ఎందుకంటే నార్మల్గా ఏదైనా జాబ్ చేసుకుంటాం యూజువల్గా ఎంత వస్తుంది భయ్, ఒక ten thousand fifteen thousand hardly తిప్పి కొడితే ట్వంటీ వరకు వస్తుండేనేమో.
Starting fifteen twelve
కానీ అన్న దగ్గరకు వచ్చిన తర్వాత మేము మేము ఆడుతూ పాడుతూ పైసలు సంపాదించుకున్నాము.
అంటే ఒక ఫ్యామిలీని రన్ చేసే కెపాసిటీకి మేము వచ్చినాము.
ఫ్యామిలీ బాండింగ్.
తీసుకొచ్చింది ఎవరో కాదు, ఇమ్రాన్ అన్ననే. Because అన్న మాకు ఒక స్టెప్ ముందడుగు వేపించి శాలరీ ఇవ్వడం వల్ల ఒక ఫ్యామిలీని రన్ చేసే స్టేజ్కి మా కాళ్ళ మీద మేము నించున్న స్టేజ్లో ఇప్పుడు ఉన్నాము. అది ఇమ్రాన్ అన్న వల్లనే. అండ్
యూజువల్గా ఇప్పుడు చాలా మంది ఎంతో కష్టపడతారు. ఒక నేను చాలా మంది చూసిన టెన్ థౌసండ్ కూడా చాలా కష్టపడేటోళ్ళు ఉంటారు. పొద్దు నుంచి రాత్రి వరకు మస్తు తల్లాడుకుంటూ వస్తాయి ఆ పైసలు. మాకు దేవుని దయ వల్ల ఇక ఇమ్రాన్ అని ఎట్లా పరిచయం అయ్యిండో, బబ్బు ఇమ్రాన్ అని ఇక మా ఫ్యామిలీ అందరు టీం అందరు ఎట్లా పరిచయం అయ్యిండ్రో మంచిగా ఆడుతూ పాడుతూ పైసలు సంపాదించుకున్నాం.
గాడ్ గేస్ అనుకోవాలా ఇంకంతే. ఇంకొక
గాడ్ గిఫ్ట్ అనమాట మాకు ఇది. సో
ఇంకొకటి ఏంటంటే ఇక గంగు చెప్పొద్దు, ప్రతిసారి ఇంకా కామెడీ చేస్తూనే ఉంటాడు. ఆయన ఎట్లా అంటే ఇక జాలీ జాలీనెస్ అంటారు కదా, అట్లా
ఆయన ఏజ్ పెరుగుతుంటుంది కానీ ఆయన అల్ల అల్లరి తగ్గదనమాట.
అట్లా చిన్న చిన్న వాటికి అలుగుతాడు, బతిలాడించుకుంటాడు అట్లా అన్నమాట.
మళ్ళీ మంచిగా ఎంత పెద్ద లొల్లైనా టూ బి ఆనెస్ట్ గంగుకు నాకైతే పెద్ద పెద్ద లొల్లులు కూడా అయినాయి ఉన్నాయి. కానీ మళ్ళీ కలిసిపోతాం, మళ్ళీ మంచిగా మాట్లాడుకుంటాం. ఇంకోటి ఏంటంటే
ఇక నరేష్ అయితే చెప్పొద్దు, ఇక కమెడియన్. ఇంకా ఆయన మాటలకి నవ్వాలో అర్థం కాదు, ఏడవాలో అర్థం కాదు, తిట్టాలో కూడా అర్థం కాదు. ఇంకా సన్నీ అయితే ఇంకా సైలెంట్ అనుకో, ఏమన్నా ఇంక ఇట్లనే ఉంటాడు ఆయనకి
ఆయన ఇక కొంచెం కామ్, కూల్ అండ్ కామ్.
అంతే. ఇంకొకటి ఏంటంటే అందరికి ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. నాకు సన్నీ ఇంకా గంగు టీం నుంచి పరిచయమైన మనుషులు కాదు, ఇంటి దగ్గర ఉండే వాళ్ళు అనమాట. సో అట్లా ముందు నుంచి పరిచయం, నేను టీంకి రాకముందు నుంచి నాకు వాళ్ళ బాండ్ ఉందన్నమాట సన్నీది ఇంకా గంగుది. అందుకే నేను ఎక్కువ వాళ్ళిద్దరితో క్లోజ్ ఉంటా. అందరికి ఒక డౌట్ అనమాట, ఎక్కువ సన్నీతో కనిపిస్తా, గంగుతో కనిపిస్తా, మిగతా వాళ్ళతో ఉన్నాను. కానీ ఇంకా వాళ్ళిద్దరూ అట్లా అనమాట.
నాకు గంగు ఒక్కడే అవుట్ ఆఫ్ the team నుంచి పరిచయం, ముందు నుంచి పరిచయం. నేను ఇక్కడికి రా రానికి రీజన్ కూడా గంగువే, ఆయన టీంకి తీసుకొచ్చింది కాబట్టి. ఇక ఇది ఈ మా టీం గురించి స్పెషాలిటీ.
ఇంకొకటి మేము ఏ క్లాషెస్తోనైతే బయటికి వచ్చి ఛానల్ అయితే పెట్టుకోలేదు, ఇదైతే క్లారిటీ. అది మీరు ఎవరినన్నా అడగొచ్చు.
సో ఇంకా అన్నకి చెప్పకుండా ఛానల్ ఓపెన్ చేసినాము. సో దానికైతే అన్నకైతే సారీ, అన్నకి అక్కకి ఆ టీమ్మేట్స్కి ఆల్రెడీ మేము ఇన్ఫార్మ్ చేసినాం. అన్న కాల్ ఆన్సర్ చేయడం చేయలేకపోవడం వల్ల అన్న కోపం ఉంది. సో అన్న నువ్వు ఈ వీడియో చూసి మరి మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తావేమో ఈ సారీ అని అయితే అనుకుంటున్నాం.
అండ్ ఇన్ని రోజులు మన జర్నీలో అన్న నేను హారిక కానీ ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే, ఏదన్నా విధంగా నీకు హర్ట్ చేసి ఉంటే, నువ్వు పెద్ద అయినావు కాబట్టి చెప్పుకోలేకపోతావు, ఏ విషయంలోనైనా నేను హర్ట్ చేసి ఉంటే we are extremely sorry.
sorry.
అన్న వదిన ఇద్దరికి ఏ విషయంలో నేను, ఎందుకంటే చిన్నోళ్ళం కదా ఇక మీరు కాబట్టి మీరు పెద్దోళ్ళు అర్థం చేసుకొని ఎక్స్క్యూజ్ చేస్తారు కాబట్టి చెప్పాలనిపించింది సారీ ఎందుకో చెప్పిన.
సో ఇంతమంది గురించి ఇన్ని చెప్పినాం కదా, ఎస్పెషల్లీ మా ఇద్దరి గురించి చెప్పాలంటే స్టార్టింగ్ ఇద్దరం రియల్గా చెప్తున్నా మస్తు కొట్టుకునే వాళ్ళం. ఎట్లా అంటే ఇంకొక టీంలో ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారంటే ఒకరికొకరికి పడదు.
లే లే స్టార్టింగ్ మనం కలిసి ఉండే, నువ్వు మా ఇంటి దగ్గరకు వచ్చావు స్టార్టింగ్ కలిసి ఉండే, మధ్యలో
స్టార్టింగ్ ఉండే మధ్యలో కొన్ని డిస్టర్బెన్స్ వల్ల అయినా ఒక టీంలో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారంటే ఎస్పెషల్లీ అవుతాయి గొడవలు. అట్లా మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ రావడం వల్ల ఇద్దరం మాట్లాడుకోపోయే వాళ్ళం కాదు.
మాట్లాడుకోలే అసలు, కోపం ఇక ఏమంటే నాకు నువ్వెంత నేనెంత అన్నట్టు ఉంటుండే.
నువ్వెంత అంటే దాని తర్వాత మేము ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వచ్చినాం అనమాట. అండర్స్టాండింగ్ వచ్చి ఒక శత్రువులు కాస్త ఒక ఎనిమీస్ కాస్త ఒక బెస్ట్ బెస్ట్ friends.
ఒక బెస్ట్ ఫ్రెండ్స్
ఎట్లా అంటే ఈమెకి ఏ ప్రాబ్లం వచ్చినా ఈవెన్ అది ఫ్యామిలీ కానీ పర్సనల్ ఇష్యూ కానీ నాకు చెప్పడము, నేను చెప్పడము. అసలు మా మధ్యలో ఇప్పుడు థర్డ్ మనిషి వచ్చి హారిక ఇలాంటిది, స్పందన ఇలాంటిది అని వచ్చి చెప్పినా కూడా అవునా సరే.
ఆన్ని పక్కకు జరిపేస్తాం కానీ ఆడ ఆడ చెప్పేది తింటాం, ఇన్ని మేము డిస్కస్ చేసుకొని ఆడిని రోస్ట్ చేస్తాం కానీ
ఇంకొకటి ఏం చెప్పాలంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే చెప్పేవాళ్ళు చాలా చెప్తారు. అది ఎప్పుడైతే మనం విన్నామో అప్పుడు మనల్ని మనం కోల్పోయినట్టే. మనం
మనం ఫస్ట్ నమ్మొద్దు, సీరియస్గా కుల్ల కుల్ల మాట్లాడేసుకోవాలా.
మన కళ్ళతో చూసి మన చెవులతో వినే వరకు మనం ఏ స్టెప్ ముందడుగేయొద్దు. ఎందుకంటే దానివల్ల ఎన్నో రిలేషన్షిప్స్ బ్రేక్ అయితే లాంగ్ డిస్టెన్స్ వస్తాయి.
సంవత్సరాలు సంవత్సరాలు ఉన్న రిలేషన్షిప్లు
సో అదొకటి మెయిన్ చెప్పడమే. ఇంకో సో ఇట్లా మళ్ళీ కలిసిపోయి మేము ఇద్దరం ఒక డెసిషన్కి వచ్చి ఒక స్టెప్ ముందడిగేసి ఒక ఛానల్ ఓపెన్ చేసినామంటే మేము ఎంత క్లోజ్ అయితే చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు
మీరే ఆలోచించండి. ఇట్లాంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకా మస్తు మంది ఉండాలి, ఉంటారు. చిన్న చిన్న దానికి కొట్లాడుకొని విడిపోకండి. మేము ఒకసారి విడిపోయినందుకు అట్లా ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నాం, అట్లా అయి ఉండకపోతే బాగుంది, ఇప్పుడు ఇంకా మంచిగా ఉంటుండే కదా అన్నట్టు.
అప్పటి నుంచే కలిసి ఉండుంటే ఈ పాటికి ఇంకా మంచి. కానీ ఇప్పటికైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఇద్దరం.
ఇప్పటికైతే హ్యాపీ,
నాకేమైనా ఈమె వస్తుంది, ఈమెకేమైనా నేను వస్తున్నా. సో అట్లుంది.
అట్లా హ్యాపీగా ఉంది స్టాండ్ తీసుకుంటున్నాం కాబట్టే ఇప్పుడు ఒక స్టెప్ తీసుకున్నాం.
ఈరోజు ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది సత్యం. సో ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా అది డిపెండ్స్ ఆన్ ఇద్దరు మనుషుల మీదనే ఉండాలి. అట్లుంటేనే ఒక రిలేషన్షిప్ అయినా ఒక ఫ్రెండ్షిప్ అయినా స్ట్రాంగ్ ఉంటుంది.
మెయిన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేసుకోవద్దు, వాళ్ళు లేపిన మాటలు నమ్మొద్దు. మనది మనం ఉన్న రోజులు హ్యాపీ ఉండాలా, తిన్నామా తిరిగినామా తాగినామా ఉన్నామా మంచిగా అన్నట్టు ఉండాలా.
అండ్ ఇంకొకటి ఏంటంటే మేము అక్కడ ఉన్న రోజులు ఎవరికైతే చెడు అయితే ఏం చేయలేదు, ఇప్పటికీ చేయము ఎప్పటికీ చేయము. ఎందుకంటే మాకు ఒక బెస్ట్ ఇచ్చిర్రు, మేము కూడా అదే బెస్ట్ ఇస్తాము.
మీకు ఏమైనా ఎస్పెషల్గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మీ మైండ్లో ఏదైనా నెగిటివ్ ఉంటుంది కదా, సో నెక్స్ట్ వీడియో కన్నా దానికి క్లారిటీ ఇవ్వడానికి మళ్ళీ దాన్ని క్లియర్ చేస్తాము.
అండ్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇవన్నీ ఈ క్వశ్చన్లు మళ్ళీ రిపీట్ కావద్దు, ఎందుకు వస్తలేరు, ఏమైంది, అది ఇది అని.
ఇంకొకటి మే ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఫేమ్ రాంగలే Harika Spandana వెళ్ళిపోయి ఛానల్ ఓపెన్ చేసిర్రు, ఇదొకటి క్వశ్చన్.
అది మేము ఓ ఆ టాపిక్ డిస్కస్ చేయాలని కూడా ఫస్ట్ నుంచి ఇంతసేపు ఆ టాపిక్ తీయొచ్చు, ఎందుకు తీస్తలేము తెలుసా? ఆ మాట పలుకుతుంటే మాకే హర్టింగ్ ఉంది. ఎందుకంటే మేము అట్లా ఎందుకు చేస్తాం చెప్పండి, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం.
తిను అయినా నేను అయినా, తిను వచ్చి టూ ఇయర్స్, నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్, అంటే దగ్గర దగ్గర టూ ఇయర్స్ ఆడని కూడా వస్తుంది. ఇప్పటి వరకు కొందరు వచ్చిపోయినారు, నెల వచ్చి నెలన్నర వచ్చి పోయి ఛానల్స్ ఓపెన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
నెలకే.
సో మేము టూ ఇయర్స్ కూడా ఒకటే అండర్స్టాండింగ్ మీద ఉండి కూడా ఓపెన్ చేయలేదు. ఇప్పటికి కూడా మాకు ఓపెన్ చేయాలని కూడా లేదు.
ఇప్పుడు కూడా మేము మేము
ఒక ఫ్యామిలీ డెసిషన్ వల్ల అట్లా ఫేమ్ కోసం వచ్చి వాడుకొని వెళ్ళిపోయేటోళ్ళం అయితే అస్సలు కాదు. అలా వెళ్ళిపోవాలి అని అనుకుంటే ఎప్పుడో వెళ్ళిపోతుండే. అసలు మా మా రిలేషన్షిప్ మా బాండ్ కానీ ఇప్పటి వరకు ఇన్ని డేస్ రాకపోయేది పర్షన్ బాయ్స్లో.
అసలు మాది అట్లాంటి క్యారెక్టర్ కాదు, మాకు అట్లాంటి ఆలోచన కూడా లేదు.
మెయిన్
ఇన్ కేస్ అట్లాంటి మైండ్ సెట్ మాకుంటే మేము ఇప్పుడు టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి కనిపిస్తలేం పర్సన్ బాయ్స్ ఛానల్లో.
ఎన్నోసార్లు గొడవలు అవుతుండే.
ఎప్పుడు పెట్టుకుంటుండే కదా, ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నాము? మేము వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, అన్న వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే పెట్టుకోవచ్చు కదా, అప్పుడు ఎందుకు పెట్టుకోలే? ఆలోచించండి మీరు కూడా. ఒక మాట అనే ముందు ఆడోళ్ళకి హర్ట్ అవుతుంది. మీ ఇంట్లో కూడా ఒక ఆడోళ్ళు ఉంటారు, అట్లా అనొద్దు, బాధ పెట్టొద్దు.
ఇంకొకటి
ఎందుకంటే మేము ఎంతో కష్టపడితే కూడా ఈ స్టేజ్కి వస్తాం కదా. ఎవరికైనా ఉత్తగానే ఉత్త పుణ్యానికి ఫేమ్ రాదు, కష్టపడితేనే వస్తుంది.
ఉత్తగా రాదు. మీరు ఒక ఎంటర్టైన్మెంట్ ఎట్లా చేసినామంటే మాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా ఏ ఏది చేయమన్నా చేసినాము.
కాబట్టి
కానీ మీరు ఎన్నో మాటలు తిట్టినారు కామెంట్ బాక్స్లో
మేము ఏంటంటే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే చేసినాము.
ఎంటర్టైన్మెంట్ చేయడానికి.
ఏ కంటెంట్ అయినా ఏ కంటెంట్ కూడా మేము ఇంతవరకు స్టిల్ లేట్ ఇప్పుడు ఫర్దర్ కూడా చేస్తాం. కానీ మేము ఇట్లా అరే అది చేస్తే మేము బ్యాడ్ అవుతాం చేయము అన్నట్టు ఉండం. ఎందుకంటే
ఏదున్నా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి. మా ఫ్యామిలీని కూడా తిడతారు, ఈవెన్ మా ఫ్యామిలీ కూడా పట్టించుకోరు. ఒకటే మాట, మీరు ఎంటర్టైన్మెంట్ చేయాలనుకుంటున్నారు, మీరు ఒక ఫీల్డ్లో ఉన్నారు, చేయండి, గ్రేట్గా ఫీల్ కావాలి. ఎందుకంటే ఫస్ట్ thanks మా పేరెంట్స్కి చెప్పాలి, ఇంతవరకు సపోర్ట్ చేసి. ఒక ఫీల్డ్ ఉన్నప్పుడు బయట పేరెంట్స్ని కూడా ఎన్నో మాటలు అంటారు, ఏంటి నీ పిల్ల ఇట్లా తిరుగుతుంది, వాన్ అంటే వాన్తో చేస్తుంది వీనితో చేస్తుంది అంటే ఒక ఫీల్డ్ ఉన్నప్పుడు చేస్తున్నారు అంతే, అక్కడ వరకే చేసినామా పక్కకు జరిగినామా, అంతేగాని అదేదో రిలేషన్ ఉన్నట్టు పోర్ట్రేట్ చేసుకోవడం అది మీ తప్పు, అది మీ మైండ్ సెట్ అట్లాంటిది. మీ మంచితనంగా ఆలోచించుంటే, ఒక మెచ్యూర్డ్ మైండ్గా ఆలోచించుంటే అలా థింక్ చేసేవాళ్ళు కాదు, అలా కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా కాదు.
ఫస్ట్ థింగ్ పాజిటివ్ నెగిటివ్ అన్ని ఫేస్ చేసే ధైర్యం ఉంటేనే ఈ స్టేజ్ వరకు వస్తారు.
ఎస్,
సో మేము అన్ని ఫేస్ చేసినాం, పాజిటివ్ నెగిటివ్ చాలా స్ట్రగుల్స్ వచ్చినాయి. పది మంది పది మాటలు అన్నా కూడా మేము పట్టించుకోకుండా ఈ స్టేజ్కి వచ్చినాం.
మా ఫ్యామిలీ పట్టించుకోలేదు, మేము మేము కాదు, మా ఫ్యామిలీ పట్టించుకోలేదు. మా ఫ్యామిలీ పట్టించుకొని ఉండుంటే మేము ఈరోజు కూడా ఈ స్టేజ్లో ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడో మమ్మల్ని కూడా ఇంట్లో కూర్చోబెట్టి, ఎప్పుడు అంటారు కదా చిన్న ఏజ్లోనే పెళ్ళి చేసి పంపించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మమ్మల్ని కూడా ఎప్పుడో అలానే పంపించేవాళ్ళు. కానీ చాలా అర్థం చేసుకున్నందుకు, అలాంటి పేరెంట్స్ ఉన్నందుకు వాళ్ళు కూడా చాలా చాలా thanks చెప్పుకోవాలి మెయిన్.
ఇప్పుడు ఇంటర్లకు thanks చెప్పేసినాం, ఇమ్రాన్ అన్న వాళ్ళకి thanks చెప్పేసినాం, ఇక అట్ లాస్ట్ మనకి టీం అందరికి కూడా చెప్పేసినాం.
టీం మొత్తం అందరూ
ఫైనల్లీ మనకి ఇంత సపోర్ట్ చేసిండ్రు మీకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా heartfully thank you so much.
మన మీ అందరు హార్ట్ఫుల్గా thanks.
మీరందరు సపోర్ట్ చేస్తేనే ఇక ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ చేసుకుంటేనే కదా ఈ స్టేజ్ వరకు వచ్చినాం.
సో ముందు ఎలా అయితే మమ్మల్ని ఈ స్టేజ్ వరకు తెచ్చినారో మీరు చూస్తూ మమ్మల్ని ఏమంటారు సపోర్ట్ చేస్తూ ఇప్పుడు కూడా అట్లనే చేసి మమ్మల్ని ఇంకేదో స్టేజ్లో పెడతారని అయితే అనుకుంటున్నాం.
మీ వల్ల కూడా
సో ఇప్పుడు ఇద్దరమే ఉన్నాం కదా,
ఎప్పటికైనా మీ అభిమానం ఎప్పటికీ మేము కోల్పోము కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి కంటెంట్లతోనే మేము ముంగటికి వస్తాం.
కంటెస్ట్తో మీ ముందు వస్తాం.
So do subscribe and also
and మాకు support చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
thank you so much.
Next ఏం వీడియో చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెగిటివ్గా పోర్ట్రే చేయకండి, మీరు థింక్ చేయకండి. Thank you, bye bye.
Do support. Bye.